Hi అండి, ఈరోజు ఉగాది పండగ కదండి. సో ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ ఉగాది అంటే తెలుగు వాళ్ళ పండగ కదండి. వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే పండుగ చాలా చాలామంది చేసుకుంటారు. ఈరోజు సెలవు కూడా కావడంతో నేను అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకున్నమాట. సో ఇలా అయితే నేను ముందుగా పొద్దున లేవడం, తలస్నానం చేయడము, ఇంటి ముందు ముగ్గు పెట్టడము, అలాగే గడపలకి బొట్టు రాయడము, బొట్టు పెట్టడము చేసిన తర్వాత దేవుడి బొమ్మని ఇట్లా అలంకరించుకోమంటే పటాలని ఇట్లా తోరణాలు కట్టుకున్నా. ఈ విధంగా తోరణాలు కట్టుకుని ఆ దేవుని అయితే ఇలా అలంకరించుకున్నానండి ఫస్ట్. ఇప్పుడైతే ఒక కావాల్సిన పచ్చడి కావాల్సిన అన్నీ సిద్ధం చేసుకున్నాను. బెల్లము, చింతపండు పులుసు, అరటిపళ్ళు, పచ్చిమిర్చి, వేప పువ్వు, పుట్నాలు, అలాగే మామిడికాయ ముక్కలు, ఇవన్నీ కంపల్సరీ కదండి. షడ్ రుచులు అంటారు కదా, సో ఆ విధంగా మన షడ్ రుచులు అంటేనే ఏడు రుచులు కదండి. సో ఈ విధంగా నేనైతే ముందు అరటికాయలని అరటిపళ్ళని అయితే మెత్తగా మెదిపేసాను అనమాట. మెత్తగా పెట్టిన తర్వాత ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు అయితే వేసాను నేను. సో ఈ విధంగా మామిడికాయ ముక్కలు, మామిడికాయ ముక్కల తర్వాత బెల్లము, పుట్నాలు, వేప ఇవన్నీ కూడా ఒక్కొక్కటి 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 కలుపుకుంటూ కలిపనమాట. పచ్చిమిర్చి వేస్తుంటే మా వారు అన్నారు ఇప్పుడు ఏమొద్దు తర్వాత ఎద్దుగానని పక్కన పెట్టించేశారు. ఎందుకంటే ఇప్పుడే స్టార్టింగ్ వేసేస్తే మరి మొత్తం అంతా కలిసిపోయింది, పిల్లలకి ఇబ్బంది పోయిందని లాస్ట్లో వేసానండి. ఇవన్నీ అయితే మా వారు ప్రిపేర్ చేసి రెడీగా పెట్టారన్నమాట. నేనైతే చేసి కలిపాను, పచ్చడి అయితే కలిపాను నేను వచ్చి. సో ఈ విధంగా మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్ టైం అయితే మా పిల్లలు ఎవరు తినలేదు, కానీ ఈసారి అయితే మా పిల్లలు కూడా బాగా తిన్నారు పచ్చడిని. సో లాస్ట్లో అయితే కొద్దిగా చింతపండు పులుసు అయితే వేసానండి, కొంచెం పుల్లగా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనం పచ్చడి రెడీ అయిపోయింది. వన్స్ అగైన్ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీకు ఈ వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.